వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎంత బలమైందో మనకు తెలిసిన విషయమే. అయితే సోషల్ మీడియాలో పనిచేస్తున్న స్వచ్ఛందంగా, అంటే డబ్బు పరంగా కాదు, ఏదో పదవి పరంగా కాదు, ఇంకోటి కాదు, కానీ ఒక సామాన్య కుటుంబాల నుంచి కూడా వచ్చిన వ్యక్తులు కూడా అనేక మంది జగన్మోహన్ రెడ్డి కోసం నిరంతరం సోషల్ మీడియా పెడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రజల పేద పక్షాన నిలబడుతున్న తీరు కావచ్చు, ప్రభుత్వం ద్వారా ఆయన ఇస్తున్న సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఆయన రాజకీయ చరిత్ర కావచ్చు, ఆయన రాజకీయ ప్రణాళికలు కావచ్చు, దానికి ఆకర్షితులైపోయి అనేక మంది స్వచ్ఛందంగా కూడా సోషల్ మీడియాలో పనిచేస్తున్నారు. సో కాబట్టి అంతే ధీటుగా కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సోషల్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆదరిస్తూ వాళ్ళను నిరంతరం ఎప్పుడైనా పార్టీలో ఎంత బలంగా బిజీగా ఉన్నా కూడా, బిజీ షెడ్యూల్లో కూడా సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక తరికి తీసుకురావడము, వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పే మాటలు వినడము, అక్కడ ఇన్పుట్ తీసుకోవడం కూడా చాలా ఇదైతే కూడా చాలా అరుదైన విషయం అని కూడా చెప్పుకోవాలి పార్టీకి అయితే కూడా.